Praise the Lord. మిషనరీ జీవిత చరిత్ర మార్టిన్ లూథర్. మార్టిన్ పద్నాలుగు వందల ఎనభై మూడు నవంబరు పదిన జర్మనీ దేశములోని ఎలిసి లిబెన్ అను స్థలములో హాన్స్ లూథర్, మార్గరెట్ అను సామాన్య దంపతులకు జన్మించెను. తన పదమూడవ సంవత్సరమున హైస్కూల్లో ప్రవేశించెను. పదిహేడు సంవత్సరముల వయసులో ఎర్ఫుర్ట్ యూనివర్సిటీలో చేరెను. ఈయన లా చదువుచుండగా పదిహేను వందల ఐదవ సంవత్సరంలో భయంకరమైన వడగండ్ల తుఫానులో చిక్కుకొని చనిపోబోయే సమయంలో, ప్రభువా నన్ను రక్షించు, నేను మఠంలో చేరతాను అని ఒప్పుకొనెను. ఆ తుఫాను నుండి రక్షించబడి తాను చేసిన మొక్కుబడిని నిలబెట్టుకొనుటకు జర్మనీలోని మఠంలో చేరగోరెను. మార్టిన్ తల్లి తన కుమారుడు లాయర్ కావలెనని కోరెను. కానీ మార్టిన్ తాను మొక్కుబడి చేసుకున్న ప్రకారము కేథలిక్ మత గురువు కాగోరెను. లూథర్ ఎక్కువగా ప్రార్థించుచు సామాన్యమైన వస్త్రములు ధరించుచు మంచివాడిలా ఉండాలని ప్రయత్నించుచుండెను. దేవుడు ఉగ్రుడని, అతి పవిత్రుడని, పాపాలను సహించలేడని భావించిన లూథర్ తన పాపములకు ప్రాయశ్చిత్తముగా శరీరమును నలగగొట్టుకొనుచు ఎలాగోలా పరలోకమునకు చేరుకోవాలనుకొనుచుండెను. సున్నితమైన మనస్సాక్షి గలవాడై లోతైన పాపపు ఒప్పుకోలు కలిగి సమాధానం కోసం ఆశిస్తుండేవాడు. సంఘ ఆచారాల ప్రకారం పాపక్షమాపణ పొందుటకు అన్ని ప్రయత్నములను చేసెను. పాపపు ఒప్పుకోలు ప్రార్థనలు చేయుట, తన్ను తాను దుఃఖపరుచుకొనుటయే గాక రోమాకు యాత్రకు కూడా వెళ్ళివచ్చెను. కాని ప్రయోజనం లేక స్వనీతి ద్వారా పాపముల నుండి విడుదల పొందుట సాధ్యము కాదని తెలుసుకొనెను. మార్టిన్ విటన్బర్గ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తూ గ్రీకు, హెబ్రీ భాషలను బాగుగా పఠించెను. ఒక సహోదరుని సలహాతో ఆ దినములలో నిషేధించబడిన బైబిల్ గ్రంథాన్ని బాగుగా చదివి ధ్యానించుట మొదలుపెట్టెను. అలాగు పదిహేను వందల పదిహేనవ సంవత్సరంలో గ్రీకు, హెబ్రీ భాషలలో ఉన్న రోమా పత్రికను చదువుచుండగా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అనే మాట లూథర్ జీవిత గమనాన్నే మార్చెను. సువార్తను గ్రహించిన లూథర్ రక్షణ కృప మూలముగానే కాని క్రియ వలన కాదని గ్రహించెను. కృప మేరకు ఆత్మరక్షణ సమాధానమును పొందెను. ఆ దినములలో ఉన్న రోమన్ క్యాథలిక్ సంఘ దురాచారములను ఎదిరించెను. పాప పరిహార పత్రములను అమ్ముట, రుసుము చెల్లించుట ద్వారా నరకంలో ఉన్న ఆత్మలు పరలోకమునకు వెళతారు అనుట తప్పని ఖండించెను.
ఫర్గెటరీలో ఉన్న ఆత్మలను పరలోకమునకు పంపించుటకు పోప్కి గాని మరి ఏ మానవునికి గాని అధికారం లేదని వక్కాణించెను. యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారానే మన పాపములు క్షమింపబడగలవు, పరలోకమునకు వెళ్ళగలము అనే సత్యాలను ధైర్యముగా ప్రకటించెను. నిజముగా పశ్చాత్తాపపడు ప్రతివానికి పాపక్షమాపణ, పాపపు డాగు నుండి క్రీస్తులో సంపూర్ణ విమోచన కలుగునని, దానికి మనుషులిచ్చే పాప నివారణ పత్రములు అవసరము లేదని ప్రకటించెను. పోప్ అధికారము, పాప క్షమాపణ పత్రికలు వాక్యానుసారమైనవి కావని, ప్రార్థన ద్వారానే సంఘము మరలా కట్టబడాలని ప్రతివానికి అర్థమయ్యేలా తాను వ్రాసిన తొంభై ఐదు పరిశోధనా పత్రములను పదిహేను వందల పదిహేడవ సంవత్సరంలో జర్మనీలోని విటన్బర్గ్ ఆలయ ద్వారబంధములకు మేకులతో కొట్టెను. మొదట పోప్ ఈ విషయములను అంతగా పట్టించుకోలేదు. కానీ తర్వాత వాటి తీవ్రతను గ్రహించి లూథర్ను హెచ్చరించి తాను వ్రాసినవన్నీ తప్పని ఒప్పుకొనమనెను. లూథర్ నిరాకరించగా పదిహేను వందల ఇరవై సంవత్సరము జూన్ పదిహేనున లూథర్ను వెలివేసి అతడు వ్రాసిన వ్రాతలను కాల్చివేయమని ఆజ్ఞ ఇచ్చెను. లూథర్ బహిరంగముగా పోప్ ఇచ్చిన ఆజ్ఞపత్రాలను, క్యాథలిక్ కాగితములను కాల్చివేసెను. లూథర్ గుర్తించదగిన ధైర్య సాహసములు గలవాడు. ఆయన శత్రువులు ఆయనను వామ్స్ అనే స్థలంలో కలిసికొమ్మని పిలిచినప్పుడు అతని స్నేహితులు ఆటంకపరచినను ఆయన ఆ పట్టణంలోని ఇండ్ల మీదనున్న పెంకులన్నీ దెయ్యములున్నను నేను పోయేదననెను. ధైర్యంగా అక్కడ తాను వ్రాసిన పత్రాలు వాక్యానుసారమని వాటిని నిరాకరించుటకు కుదరదని చెప్పెను. కాని ఆయన తిరిగి వెళ్ళుచుండగా ఆయన స్నేహితులే ఆయనను బంధించి వార్ట్బర్గ్ అనే స్థలంలో ఒక సంవత్సరం పాటు ఆయనను దాచిరి. ఆయన శత్రువులు లూథర్ చనిపోయెనని తలంచిరి. కానీ లూథర్ ఆ సంవత్సరంలో క్రొత్త నిబంధనను జర్మనీ భాషలోనికి తర్జుమా చేయుటలో నిమగ్నుడయ్యెను. మార్చ్ పదిహేను వందల ఇరవై రెండవ సంవత్సరంలో ఆయన బయటపడిన తరువాత మరలా విటన్బర్గ్కి వచ్చి ప్రసంగించుటలోనూ వ్రాయుటలోనూ గడిపెను. పదిహేను వందల ఇరవై నాలుగులో తాను వ్రాసిన ఇరవై మూడు పాటలను ఒక కీర్తన పుస్తకముగా ప్రచురించెను. ప్రతి జర్మనీ దేశస్థుడు చదువునట్లు పూర్తి బైబిల్ను అతి ప్రయాసతో జర్మనీ భాషలోనికి తర్జుమా చేసెను. క్రొత్త నిబంధనను గ్రీకు నుండి మూడు నెలల్లో తర్జుమా చేసెను గాని హెబ్రీ భాషలో ఉన్న పాత నిబంధనను తర్జుమా చేయుటకు పన్నెండు సంవత్సరములు పట్టెను.
అలాగు పదిహేను వందల ముప్పై నాలుగవ సంవత్సరమున పాత నిబంధనను కూడా జర్మనీ భాషలోనికి తర్జుమా చేసెను. ఆ మొత్తం బైబిల్ను జర్మనీ భాషలోనికి అనువదించినవాడు మార్టిన్ లూథర్. దైవవాక్యాన్ని చేతబట్టిన సామాన్య మానవుడు దైవవాక్యం లేని మహాబలవంతుడైన పోప్ కన్నా అత్యంత బలవంతుడని చెప్పటమే కాదు, తన జీవితం ద్వారా నెరవేర్చి చూపించెను. ఒక ఆదివారము క్యాజిల్ చర్చిలో మార్టిన్ ప్రసంగించుచు ఒక కథ చెప్పెను. ఒక వ్యక్తి మరణించిన తరువాత తనతో పాటు తన ఆత్మను తప్ప మరి దేనిని తీసుకొని పోడు అని చెప్పుటకు ఉదాహరణగా ఈ కథ చెప్పెను. దాని ప్రకారము ఒకడు మరణించి తనతో పాటు పాప క్షమాపణ పత్రమును తీసుకొని వెళ్ళి నరకద్వారం వద్దనున్న దయ్యముతో, ఇది నా పాప క్షమాపణ పత్రము, పరలోకంలో ప్రవేశించుటకు నా టిక్కెట్టు ఇది, కాని పొరపాటున నేనిచ్చటికి పంపించబడితిని అని చెప్పుచుండగా ఆ నరకాగ్ని వేడికి సీలు కరిగిపోయినది. ఆ పత్రము కూడా కాలి బూడిదైపోయినది. ఆ పత్రం పనికిరాదు, బూడిదైపోయింది అని చెప్పుచు దెయ్యమతనిని నరకంలోనికి నెట్టినది. లూథర్ క్యాథలిక్ సంఘాన్ని సంస్కరించగోరెను, కాని క్యాథలిక్ సంఘం అతనిని బహిష్కరించెను. లూథర్ తన జీవితకాలమంతా సంఘ పునరుద్ధరణకు ప్రయాసపడెను. ఎన్నో శ్రమలను కష్టములను ఎదుర్కొనవలసి వచ్చెను. దేవుని వాక్యమునకు విరోధులైన వారి వలన మాత్రమే కాక తన సొంత స్నేహితుల ద్వారా కూడా మోసగించబడెను. అయినను ప్రభు కృప వలన దేవుడు తనకిచ్చిన ప్రత్యక్షతను బయలుపరచెను. తన తండ్రి యొక్క సలహా మేరకు లూథర్ తన నలభై రెండవ ఏట ఇరవై నాలుగేండ్ల క్యాథరిన్ ఫ్యాన్ బోరాను పదిహేను వందల ఇరవై ఐదులో వివాహం చేసుకొనెను. వారికి ఆరుగురు సంతానము కలిగిరి. వారిలో నలుగురు మాత్రము బ్రతికిరి. వారిని చిన్న వయసు నుండి ఎంతో భయభక్తులతో పెంచెను. ఒక చిన్న బిడ్డ చనిపోయినా పర్వాలేదు, కానీ అవిధేయుడుగాను భక్తిహీనుడుగాను ఒకడు నా ఇంట్లో పెరుగుట నాకిష్టం లేదని చెప్పేడివాడు. బైబిల్ను వెలుగులోనికి తెచ్చి సర్వలోకమునకు తెలియజేయుటకు దేవుడు వాడుకున్న పనిముట్టు డాక్టర్ మార్టిన్ లూథర్. ఈయన వృద్ధాప్యం సమీపిస్తున్నప్పటికీ ఆరోగ్యం క్షీణిస్తున్నప్పటికీ తన పనిని కొనసాగిస్తూ ఉండెను. వాక్యపఠనము, రచనలు, ప్రసంగములు, వ్యక్తిగత సేవ, ప్రార్థన, ప్రయాణములు ఈయన సేవలోని భాగములు. ఈయన పదిహేను వందల నలభై ఆరు ఫిబ్రవరి పద్దెనిమిదిన తన అరవై రెండవ సంవత్సరములో తెల్లవారుజాము మూడు గంటలకు గుండెపోటుతో మరణించి ప్రభు సన్నిధి కేగెను. లూథర్ మరణించినప్పుడు అతని గురించి ఫిలిప్ మెలాంక్తన్ ఇలా అన్నాడు: లూథర్ ముఖ్యమైన, సత్యమైన, అవసరమైన క్రైస్తవ సిద్ధాంతాన్ని వెలుగులోనికి తీసుకుని వచ్చాడు. నిజమైన పశ్చాత్తాపం అంటే ఏంటి అన్న విషయాన్ని, దేవుని న్యాయమైన తీర్పును ఎదుర్కోలేక వణుకుచున్న పాపికి క్రీస్తులో ఆశ్రయముందన్న సంగతిని వాక్యం నుండి చూశాడు. మనిషి విశ్వాసం ద్వారా నీతిమంతునిగా తీర్పు తీర్చబడతాడు అనే పౌలు బోధను అందరికీ అర్థమయ్యేలా వివరించాడు. మార్టిన్ లూథర్ సంఘ కాపరి, ప్రొఫెసర్, మత సంస్కర్త, తండ్రి, గ్రంథకర్త, గీతకర్త, అనువాదకుడు, విశ్వాసము ద్వారా జయమును అనుభవించినవాడు. తన పనిని ముగించి తనను ప్రేమించిన ప్రభు యొద్దకు చేరెను. నా పేరు విడిచిపెట్టుడి, మిమ్మును లూథరన్లు అని కాదు, క్రైస్తవులు అని పిలిపించుకొనుడి అని తనను వెంబడించిన వారిని బ్రతిమాలుకున్న దీనుడు. క్రైస్తవ ప్రపంచం ఆయనను జ్ఞాపకముంచుకొనక తప్పదు.